సభాధ్యక్షులు, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదే మాదిరిగా జిల్లా అధ్యక్షులు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మనందరి ప్రియతమ నాయకులు ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు, అదే మాదిరిగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదే మాదిరిగా వేదిక మీద ఉన్న పెద్దలు బాలకృష్ణారెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, చంద్రకాంత్ గౌడ్ గారు, పోలీస్ చంద్రశేఖర్ గారు, అదే మాదిరిగా లక్ష్మారెడ్డి గారు, ఈ కార్యక్రమానికి సెంటర్ పాయింట్ మూల బిందువు అయినటువంటి రేపు రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డ మనందరి ప్రియతమ నాయకుడు, ఈ నియోజకవర్గంలో దాదాపు రెండు వేల మంది కార్యకర్తల్ని పేరు పెట్టి పిలిచే నాయకుడు వంశీ చందన్ రెడ్డన్న గారు, అదే మాదిరిగా బాలకృష్ణ గారు, చంద్రకాంతన్న గారు, లక్ష్మణ గారు, ఏడు మండలాల అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, అదే మాదిరిగా నా ప్రాణ సమానులైన నేను ఇక్కడ నిలబడడానికి ఎంతో కృషి చేసి ఆరు నిమిషాలు పనిచేసి వేదికలో వెనక కూర్చున్నా, టెంట్లో లాస్ట్లో కూర్చున్నా, తిన్నా తినకున్నా ఆరు నిమిషాలు మా శ్రీహరన్న గెలవాలనేటువంటి నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా వేదిక ద్వారా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, మీరు నిలబడినందుకే ఈరోజు నిలబడి ఇక్కడ మాట్లాడుతున్న మాట నేను సత్యాంత వరకు గుర్తు పెట్టుకుంటాన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఏ మాదిరిగా అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గత పన్నెండు సంవత్సరాల నుంచి లేకుండానో, కాంగ్రెస్ పార్టీ లేనప్పుడు ఏ పన్నెండు వందల మంది జెండా పట్టుకొని నిలబడ్డారో ఆ పన్నెండు వందలు పన్నెండు వేలై ఇరవై నాలుగు వేలై మొన్న ఎలక్షన్లో డెబ్బై ఆరు వేల మెజారిటీతో గెలిపించిన మీ అందరికి కూడా ఏమి చేసినా రుణం తీర్చుకోలేని చెప్పి చేస్తా ఉన్నా. పోతే వేదిక మీద ఉన్న పెద్దలు ఉన్నారు, సమయభావం లేదు కాబట్టి పెద్దలతో కోరుతా ఉన్నా. నిజంగా ఇంతకుముందు మా బాలకృష్ణ అన్నట్టు ఈ నేల పులకించింది. ఇప్పటిదాకా మంత్రులు అనేటి వాళ్ళు ఎవరు కూడా సంగమండ దిక్కు కానీ ఆర్ఆర్ are and are సెంటర్ల విషయంలో కానీ తొంగి కూడా చూడలేదు, ఆ ఫైల్ కూడా తీయలేదు. వేల ఎకరాలు పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేల రూపాయలకు ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలమవుతుంది, మా జీవితాలు బొగ్గిపాలైనా కూడా వేల కుటుంబాలు బాగుపడతాయని చెప్పేసి ఇచ్చినటువంటి ఈ తొమ్మిది గ్రామాల నిర్వాసుల పెద్ద మనసుతో ఇచ్చిన భూములు వాళ్ళకి ఏవి కూడా సక్రమంగా అందక ఈరోజు వాళ్ళ జీవితాలను కూడా రోడ్డు పైకి వచ్చినాయన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. ఇదొక్కటే కాదు, సంగమండ కానీ, ఉజ్జిల్లు కానీ, గార్లపల్లి కానీ, నేడుగం కానీ, భూత్పూర్ కానీ, అనుగొండ కానీ, అంకెనపల్లి కానీ, దాదన్పల్లి కానీ ఏ గ్రామాన్ని తీసుకున్నా కూడా గత పన్నెండు సంవత్సరాలుగా సిరిఫ్ గ్రామం పేరు నేడుగోమ జీవో వచ్చింది, అయిపోయింది. ఆ జీవో నంబర్ నూట ఇరవై రెండు చెప్తారు తప్పించి ఏనాడు కూడా దాని ఫైల్ బయట తీయరు. అదే మాదిరిగా మన దగ్గర కింద ఉన్న భూత్పూర్ కూడా దానికో జీవో వచ్చింది, ఏమీ రాలే. అదే మాదిరిగా సంగమండకి ఉజ్జయినికి ఇచ్చిన పైసలు ఆనాడే ఇచ్చింటే వాళ్ళ జీవితాలు బాగుపడుతుండే, ఏనాడు ఇయ్యలే. అనుగొండ, అంకేనపల్లి, దాదనపల్లికి సంబంధించిన కొన్ని డబ్బులు ఇచ్చినా వాళ్ళ కొత్త ఊరు చూపించలే. వాళ్ళ జీవితం అంతా కృష్ణా బ్యాక్ వాటర్లో ఉన్నటువంటి పాములు, ముసళ్ళు ఓ ఆపుతో వాళ్ళ జీవితం కొట్టుమిట్టాడుతూ ఉంది. నేను ఈ వేదిక మీద వచ్చి మొన్న పోయి అడగంగానే ఖచ్చితంగా అన్న మా ప్రాంతం ఇట్లా ఉంది, ఈ ప్రాంతంలో ఎవరు పట్టించుకోలే, గత పది సంవత్సరాలుగా లేదా పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఉన్నటువంటి శాసనసభ్యులు ఏనాడు కూడా ఈ ప్రాంతం ఒకటి ఉంది, ఇది ఒక నియోజకవర్గం, దీనికి ఏడు మండలాలు ఉన్నాయి, మూడు మున్సిపాలిటీలు ఉన్నాయి, ఈడ కూడా బతికేటోళ్ళు మనుషులే అనే విధంగా ఎప్పుడూ చూడలే. ఎంతసేపు ఉన్నా తనకు కావాల్సినటువంటి సౌకర్యాలు తీర్చుకున్నాడు తప్ప ఈ ప్రాంత ప్రజల గురించి ఏనాడు పట్టించుకోలే. అటువంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా కొత్తదనం రావాలా, మా శ్రీహరైనా ఉంటాడని చెప్పేసి మీరు కోరుకున్నారు. అందుకే మీకు చెప్తా ఉన్నా, మీకోసం గెలిచిన గంట కెంచి పరితపిస్తా ఉన్నా. నాలాంటి ఆలోచన విధానం ఉన్నటువంటి మన వంశన్న కూడా మన మధ్య ఉన్నటి మధ్య ఖచ్చితంగా ఆయన్ని కూడా ఏ మాదిరిగా అయితే నేను ఆదుకున్నారో అదే మాదిరిగా వంశాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. నేను వంశాన్ని కలిసి ఎన్నోసార్లు మంత్రి దగ్గర పోయినాం, ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గరికి, అదే మాదిరిగా భట్టి సార్ దగ్గర పోయి సార్ మా పరిస్థితి ఇట్లా ఉందంటే ఆశ్చర్యపోయినరు. ఈ విషయం మీకు చెప్పాలి సార్, మా దగ్గర డిగ్రీ కాలేజ్ లేదు, నిజమా అన్నాడు. మా తన ఇంటర్మీడియట్ కాలేజ్ లేదు, నిజమా అన్నారు. మా తన రోడ్డు సౌకర్యం బస్సులు లేకుంటే అన్నా నిజమా అన్నారు. అంటే కనీస సౌకర్యాలు, ఒక కోర్టు కానీ, ఫైర్ స్టేషన్ కానీ, ఒక కొత్త సబ్ స్టేషన్ కానీ, ఈ ఊర్లో మనుషులున్న విధానం కానీ అన్న మా బతుకులు ఇట్లా ఉన్నాయంటే వెను వెంటనే ఆర్థిక పరిస్థితి ఇంత చిన్న భిన్నంగా ఉన్నా కూడా రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి ఇయ్యలే. నేను చెప్పిన మాటలని అనంతపురం పోయి మాట్లాడిపిస్తే వెంటనే రాష్ట్రంలో ఎక్కడ ఇయ్యని విధంగా పదకొండు కోట్ల రూపాయలు ఇటువంటి ముప్పుగా వాళ్ళకి ఇచ్చిండ్రు. అదే మాదిరి నేను వేదిక మీద పెద్ద మనుషులు కోరుతా ఉన్నా, చాలా విషయాలు చెప్పేది ఉంది కానీ సమయభావం లేదు కాబట్టి మాతో ముప్పు గ్రామాలు కానీ, ఆత్మకూరులో లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, అమరచింత లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, నర్వలో లిఫ్ట్ ఇరిగేషన్స్ కానీ, అదే మక్తల్లో ఉన్నటువంటివి కానీ, ఉట్కూరు కూడా ఇప్పుడే మన అందరి ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు మొన్న నాన్పేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు ఇస్తే మేము పోయి అడిగినాం, అన్నా మా ప్రాంతంకి నీళ్లు పోతా ఉన్నాయి, మా సంగమండ బూత్కి నీళ్లు పోతా ఉన్నాయి, మా నియోజకవర్గానికి కూడా ముప్పై వేల ఎకరాలకు ఆయకట్టు వస్తా ఉంది, ఇది అన్యాయం అన్నా, మా ఊరు పేరు మునిగితే మాకు మక్తల్ కన్నా తల్లిలాగా మా తల్లి పేరు లేకుంటే మేము రాజకీయాలు చేయలేమన్నా అంటే వెను వెంటనే నేను వంశనపై అడిగితే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని మక్తల్ నారాయణపేట ఎత్తిపోతల పథకంగా మార్చి ఖచ్చితంగా మన మా గౌరవం పెంచిండ్రు. ఇదే మాదిరిగా ఏ లిఫ్ట్ ఇరిగేషన్స్ ఏడు మండలాలు లిఫ్ట్ ఇరిగేషన్స్ కోసం కానీ లేదా సంగమండ బాధితుల కోసం కానీ ప్రత్యేక శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉంది. మీకు మనమంతా అదృష్టవంతులం. ఒకవేళ కానీ ఒక ఉత్తమ్ సార్ వచ్చింటే హామీలు ఇచ్చిపోతుండే, కాగితాలు తీసుకుపోయి ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర పోవాల్సి వస్తుండే, లేదా ఫైనాన్స్ మినిస్టర్ సాబ్ వస్తే ఉత్తమ్ సార్ సంతకం లేకుంటే ఆయన చేయకుండే. దేవుడు అనుగ్రహించిండు, హనుమాన్ దేవుడు ఆశీర్వదించిండు. ఈరోజు సంగమండకి ఇద్దరు వచ్చిండ్రు, ఒకరు హామీ నీకే, ఒకరు డబ్బులు నీకే. కాబట్టి మా ప్రాంతంలో ఉన్న వెనుకబాటుతనాన్ని గుర్తించండి, మమ్మల్ని కూడా మనుషుల్లాగా గుర్తించండి. ఎడ్యుకేషన్లో, ఇరిగేషన్లో మేమంతా అంటా ఉండే అందరూ మిగతా నిందపా కృష్ణానది పారుతుంది, మా తాన కృష్ణానది పారుతుంది, నూట పది కిలోమీటర్లు పారుతుంది మా కాన్స్టిట్యున్సీలో. కానీ సగం ప్రాంతం అంతా కూడా ఒడ్డిగడ్డే, తగ్గు లో లెవెల్లో నది పారుతుంది, గడ్డ మీద మా భూములు ఉన్నాయి. మా భూములకు నీళ్లు రావాలంటే ఖచ్చితంగా ఏడు మండలాల్లో ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్స్ అన్నిటి కూడా ఖచ్చితంగా పెద్ద మనసుతో మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చి లిఫ్ట్ ఇరిగేషన్ ని స్కీమ్ ని బాగుపరచవలసిందిగా కోరుతా ఉన్నా. డీటెయిల్ గా మొత్తం ఉత్తమ్ సార్కి ఇదివరకు ఇవ్వడం జరిగింది, వాళ్ళు దయతలిచి డిపార్ట్మెంట్కి పంపించడం జరిగింది. ఈ మా మేము పిలిచిన వెంటనే వంశన్న చొరవ తీసుకొని ఖచ్చితంగా శ్రీహరణ ఆ బండ బండ అని అందరూ అంటారు, ఆ బండ ఎసుడుదో ఉత్తమ్ సారు అదే మాదిరి బట్టి సార్ సూతం అంటారు అని చెప్తా అంటే ఇది మా అదృష్టంగా భావిస్తామన్నా, వాళ్ళు రావడమే గొప్ప చూపిస్తామని చెప్పేసి రెండు రోజులనే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మా ప్రాంతంలో మనుషులు ఉన్నారు, ఇక్కడ మానవ జీవితం ఉందని గుర్తించినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారికి, బట్టి సార్ గారికి మక్తల్ నియోజకవర్గ ప్రజల పక్షాన పూర్తి స్థాయిలో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇదొక్కటే కాదు, మా దగ్గర సత్యసాయి పైప్ లైన్ ఉంటుంది, వాళ్ళకు కూడా వేతనాలకు ఇబ్బందులు, నీళ్లు లేక చాలా గ్రామాలు ఇప్పటికీ ఇబ్బంది పడతా ఉన్నాం. ఎక్కడ చూసినా రాజకీయాలు జరిగినాయి. మక్తల్కి ఏం ప్రత్యేకత అంటే రెండు, ఒకటేమో వలసలు పోతాం, రెండోలో మక్తలు ఉసుక బాగా దొరుకుతుంది. ఈ రెండింటికే మక్తల్ని వాడుకున్నారు తప్ప ఏనాడు కూడా మక్తల్ ప్రజల అవసరాలు తీర్చలే. అందుకే అంటా ఉన్నాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బీద బడుగు బలహీన వర్గాల పార్టీ, తాడిత పీడిత ప్రజల పార్టీ, ఈ పార్టీ కదా ఈ కాంగ్రెస్ పార్టీలో ఉంది కాబట్టే, ఈ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టే కదా అడిగితే ఇద్దరు వంతులను దొరికొచ్చినాం. నేను అంటా ఉన్నా, ఈ ఆర్ఆర్ సెంటర్లో సంగమండ ఉజ్జలకు డబ్బులు రావాలి, వేస్తామని మాట ఇచ్చిండ్రు. మీరు బండ్ల పోయితే చూపిస్తా ఉన్నా అన్న నేడుగం పరిస్థితి, అదేవిధంగా భూత్పూర్ పరిస్థితి ఉంది. శ్రీహరి గారు, మీరు నేడుగం విషయం అడిగినా, సంగమండ విషయం అడిగినా వీళ్ళకి జీవో కాపీలు మాత్రమే ఇచ్చిండ్రు కాబట్టి నేడుగంకి అదే మాదిరిగా భూత్పూర్కి జీవోలు ఇచ్చిండ్రు కదా, ఖచ్చితంగా మీరు ఆ ఫైల్ మూవ్మెంట్ చేయండి, ఖచ్చితంగా మేము మేము ఉంటామని చెప్పి ఇద్దరు మాట ఇవ్వడం జరిగిందని తెలియజేస్తా ఉన్నా.
అదే మాదిరిగా అనుగొండ అంకేర్పల్లి దాదనపల్లి కానివ్వండి, అదే మాదిరిగా మిగిలిపోయిన ఉజ్జలి పైసలు కానివ్వండి, ఇవొక్కటే కాకుండా ఎడ్యుకేషన్ విషయంలో మాదికు కాలేజీలు కావాలా. అదే మాదిరిగా ఏ ఒక్క బిల్డింగ్ కట్టుకుందామన్నా కూడా ఇప్పటిదాకా కన్స్ట్రక్షన్ బిల్డింగ్ మక్తల్ నియోజకవర్గంలో లేదు. గత పది సంవత్సరాలుగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఈ మొత్తం రాష్ట్రంలో ఇల్లు కట్టని, ఇల్లుకు ముగ్గయ్యని ఇల్లు కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉందంటే అది మక్తల్ కాన్స్టిట్యున్సీ అన్న మీద. అంత దళిద్రంగా మా జీవితాలు ఉన్నాయి కాబట్టి పెద్ద మనసుతో మీరు ప్రతిసారి వాచ్ చూపిస్తా ఉన్నారు కాబట్టి మీ సమయభావం ఎక్కడ తీసుకోకుండా మక్తల్ ప్రజలం ఏమొచ్చినా ఏం అడిగినా కూడా ఖచ్చితంగా మా అందరికీ చొరవ చూపించి మా మా బతుకులు బాగా చేయాలని కోరుకుంటూ, ఇంతకుముందే సంగంబండ డ్యామ్ మీద బట్టి సార్ అడుగుతా ఉండే ఉత్తమ్ సార్ని, సార్ ఇంత బ్యూటిఫుల్గా కట్టిర్రు కదా, దీనికి గ్రీసు కూడా పెట్టలేరు ఇదేందని. నేనన్నా దానికి కాదు సార్, మా బతుకులకు కూడా గ్రీసు లేదు, మా బతుకులు కూడా ఎండిపోయినాయి అని చెప్పిన. వాళ్ళు వెంటనే ఏమన్నారు తెలుసా, మరి నీళ్ళు ఎన్ని వాగితే నీళ్ళు అన్నాడు. సార్ వర్షాల మీద వన్ పాయింట్ టూ టీఎంసీ ఆగితే అన్న. మరి ఎంత ఆగి దీని కెపాసిటీ ఎంత? Three point eight. ఎందుకంటే కర్ణాటకలో కొన్ని భూములకు డబ్బులు లేదంటే వెను వెంటనే ఆ ఫైల్ చేపట్టు, కర్ణాటకతో మాట్లాడి ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారు దీన్ని చేపట్టండి అన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఏం అడిగితే అది వంశన్న ఈరోజు మీకు కూడా రుణపడి ఉంటాం. మీరు ఇంత పెద్ద ఆలోచనతో మా ప్రాంతంలో ఉన్నటువంటి ఇటువంటి దయనీయ జీవితాల బతుకులు వెలుగు చూపెట్టడానికే మీరు తీసుకొచ్చినందుకు, మీరు మా ప్రాంతం పట్ల పూర్తి అవగాహన ఉన్నందుకు, అటువంటి వ్యక్తి మనకు అభ్యర్థి అయినందుకు గెలిపించుకోవడం అనేది గతంలో పద్నాలుగులో ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే అభివృద్ధి పేరు మీద టీఆర్ఎస్కి వెళ్ళిపోయా పదిహేనుల ఆ పదిహేను కంచి ఇరవై మూడు వరకు ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, ఉత్తమ్ సార్, బట్టి సార్, ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే గ్రామాలలో గట్టిగా నిలబడి ఈసారి శ్రీహరి గెలిపించిన మాట మళ్ళొక్కసారి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనమంతా కూడా అదృష్టవంతులం. మనం గెలిచే సందర్భం ముప్పై ఐదేళ్ళు వెనక్కి పడ్డా కూడా రేపు రాబోయే రోజుల్లో వాళ్ళ ఆలోచన, వాళ్ళ మధ్య నేను కూర్చున్నది పదిహేను నిమిషాలే, పదిహేను నిమిషాలే వాళ్ళు చూపించే చొరవ, వాళ్ళ ఆలోచన చూస్తే నాకు అర్థమైపోయింది ఇంకా మక్తలికి కూడా మంచి రోజులు వచ్చినాయి, మక్తల్ నియోజకవర్గానికి మంచి రోజులు వచ్చినాయి. మనమందరం కూడా బేఫికర్గా మన తర్వాతి తరాన్నైనా ఈ విధంగా దయనీయ స్థితిలో బతకనివ్వకుండా కొంచెం మంచి స్థాయిలో బతికేటువంటి పరిస్థితులు కల్పిస్తామని మాట చెప్పినటువంటి ఉత్తమ్ సార్ గారికి, బట్టి సార్ గారికి, వరాలు ఇచ్చేటువంటి ఉత్తమ్ సార్ గారికి, దానికి డబ్బులు ఇచ్చే బట్టి సార్ గారికి మీ అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, సమయాతీతం లేదు కాబట్టి ఖచ్చితంగా ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో మా దగ్గర నీళ్ళు లేవు. కర్ణాటక ఆల్మట్టి డ్యామ్ నారాయణపూర్ తర్వాత మాకు కర్ణాటక ఆల్మట్టి నారాయణపూర్ డ్యాంలో నీళ్లు వదిలితేనే మాకు కృష్ణానది నీళ్ళు వస్తాయి. ఈ మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా ఒట్టిగడ్డ అయిపోయింది. చాలా మంది రాతులు రైతులు బాధపడతా ఉన్నారు. దయచేసి కర్ణాటక గవర్నమెంట్తో మాట్లాడి ఖచ్చితంగా ముప్పై టీఎంసీ నీళ్లు వదిలితే మా వాళ్ళ జీవితాలన్నీ బాగుపడతాయన్న విషయాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు.
ఈ దానికి తోడు ఏంటంటే మాతా నదులు ఎంత సంగమం అంటే భీమా కృష్ణ ఒక తాన కలుస్తాయి. భీమా నది మీద ఆల్రెడీ కర్ణాటక వాళ్ళు బ్యారేజ్ కమ్ బ్రిడ్జ్లు కట్టిండ్రు. కర్ణాటక పైన కూడా ఆలమట్టి కింద కూడా నలభై బ్యారేజ్ కమ్ బ్రిడ్జ్లు ఉన్నాయి. మన వాళ్ళకే తెలియలేకపోయా పది సంవత్సరాలు ఒక బ్యారేజ్ కమ్ బ్రిడ్జ్ కట్టలే. ఆ కట్టకుండా మన నీళ్ళని కూడా జూరాలకు దాని నుంచి శ్రీశైలం పోతా ఉన్నాయి. కాబట్టి మా దగ్గర భీమా నది మీద కృష్ణా నది మీద బ్యారేజ్ కమ్ బ్రిడ్జ్లు కట్టి ఇక్కడ వచ్చిన ప్రజానీకమంతా కూడా వెయ్యి ఆశలతో మీరు వచ్చి మాకు వరాలు ఇస్తారు, మా జీవుల బతుకులు బాగుపడతాయి, మేము ఏదైతే బొంబాయికి బతకనికే పోతుంటేమో బతుకులు మళ్ళీ ఆగిపోతాయి. నారాయణపేట కాన్స్టిట్యున్సీకి అయితే ఒకటే బస్సు, మాకైతే ఇక్కడ బస్సు ఇక్కడ ట్రైను, ఈ రెండు పట్టకుండా బొంబాయికి పోతాం. బొంబాయికి పోకుండా ఆపవలసిందిగా, అదే మాదిరిగా మీరు ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మాకు సమయం ఇచ్చినటువంటి ఉత్తమ్ కుమార్ గారికి, ఉత్తమ్ కుమార్ సార్ గారికి, బట్టి సార్ గారికి, అదే మాదిరిగా వాళ్ళిద్దరిని ఇక్కడ తీసుకొచ్చిన వంశీ షా సార్ గారికి మనమంతా కూడా పెద్ద ఎత్తుతో చప్పట్లతో మరొకసారి కృతజ్ఞత తెలపవలసింది కోరుతా ఉన్నా. ఒక విషయం, మనం మనం మొన్న ఎలక్షన్లో కష్టపడ్డాం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, కాంగ్రెస్ పార్టీ లేనప్పుడే మీరు మీ శ్రీహరిని గెలిపించారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మనకు బట్టి సార్ ఉన్నారు, ఉత్తమ్ సార్ ఉన్నాడు. ఇప్పుడు ఎలక్షన్లో వంశాన్ని వచ్చిండు. వంశాన్ని లక్ష ఓట్ల మేరతో గెలిపిస్తామా? గెలిపిస్తామని ఒకసారి చేతులు లేపాలి, గట్టిగా లేపాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అదే మాదిరిగా నిన్ననే చూసినాం మేము, అన్ని కుల సంఘాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కుల సంఘాల జీవితంలో కొంత బాగు చేయడానికి కుర్మ సంఘం కావచ్చు, లేకపోతే ముద్రా సంఘం కావచ్చు, మిగతా పదహారు సంఘాలకు కూడా ఇచ్చినటువంటి ప్రభుత్వానికి, ఉత్తమ్ సార్ గారికి, బట్టి సార్ గారికి హృదయపూర్వకంగా మక్తల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్. జంగమడిపల్లి చెప్పినాపా, జంగమడిపల్లి చెప్పినా, పాతర్ చేడు జంగమడిపల్లి చెప్పిన. ఓకే ఓకే ఒక సెకండ్, ఇది రాస్తున్నాడు ఇద్దరు ఇద్దరు మాతన లిఫ్ట్ ఇరిగేషన్ సార్ మక్తల్ మండలంలో ఉన్నాయి. అదే మాదిరిగా ఆత్మకూరు, అమరచింత మండలాలు కూడా లిఫ్ట్ల మీదే వ్యవసాయం నడుస్తూ ఉంది. నర్వ మండలంలో కూడా పాతరేడు, జంగమడిపల్లి, గున్ముక్ల దగ్గర నుంచి వంతెన ఒక ఎనిమిది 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 కోట్లు వెచ్చిస్తే మన గున్ముక్ల దగ్గర వంతెన కడితే ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు అందించే కార్యక్రమం. మొన్ననే ఉత్తమ్ సార్ చెప్పిండు, చిన్న చిన్నగా ఏవైనా కొత్తగా మనము ఆయకట్టు ఏర్పాటు చేసేది ఉంటే శ్రీహరి ఎన్నెన్నో ఫైల్స్ తీసుకురా, అన్ని ఫైల్స్ ఖచ్చితంగా మీకు ఏర్పాటు చేస్తామని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా ఇవన్నీ కూడా అదే మాదిరిగా జంగంరెడ్డిపల్లి ఇవన్నీ తడవాలంటే డెబ్బై ఆరు కోట్లతో వేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే మాదిరిగా ఉదయం ఆత్మకూరు, అమరచింతలో ఉన్నటువంటి అన్ని కూడా లిఫ్ట్ ఇరిగేషన్స్ మాట్లాడి ఒక బ్రీఫ్ చేసి సార్కి ఇవ్వడం జరిగింది. అది ఆత్మకూరైనా, అమర్చింత అయినా, నర్వా అయినా, మక్తలైనా, మాగురైనా, కృష్ణ అయినా మేమంతా కూడా మేమంతా కూడా కృష్ణానది మేము మా పక్కనే పారుతున్నా కూడా లిఫ్ట్ల ద్వారానే వ్యవసాయం చేస్తాం. కాబట్టి పెద్ద మనసుతో మూడు వందల కోట్ల రూపాయలు సపోర్ట్లు కొట్టండి, మూడు వందల కోట్ల రూపాయలతో మా లిఫ్ట్లని పునరుద్ధరించి మా జీవితాలను కూడా పునరుద్ధరించాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.